ఆయన అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ వచ్చేసి ఒమాన్లో నాకు మేడం వాళ్ళు ఇచ్చిన రూమ్ అయితే నేను హోమ్ టూర్ చేస్తున్నాను. నా రూము అది ఒక ప్రపంచం అన్నమాట. నా ప్రపంచాన్ని మీకైతే ఇవాళ చూపించాలనుకుంటున్నాను. రెండు ఒకసారి చూద్దరు. దగ్గర నుండి ఇంక ఈ విధంగా ఉంటాయండి మెట్లు. చూడండి, ఇక్కడ నుండి లాగా వెళ్తాం. ఇక్కడ వచ్చేసి కీస్ వల్ల అలా వచ్చేసి ఇదిగోండి, ఇక్కడైతే కసాల అన్నమాట. ఇదిగోండి, ఏమో మా దండలు, బట్టల దండలు, చూసిన బట్టలన్నీ ఇక్కడ ఆరేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి నా దండం అండి, నేను బట్టలు ఆరేసుకుంటాను. ఇది వస్తున్నాక డోర్ కనబడుతుంది కదా, ఇదే నా రూము. అలా వచ్చేసి నా కిటికీ. ఇక్కడ వచ్చేసి సీపులు అండి, మనకి ఇచ్చిన అరబీ కంట్రీలో గిఫ్ట్ అండి ఇవి. ఏమంటారు, నా సామాగ్రి. అలా చూడండి, అది మా ట్రేకు. ఇది చూడండి, చిన్న రూమ్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రూము. చూడండి స్లోగానే. అలా వచ్చేసి ఫ్యాన్ అండి, అంటే వేసి ఓరు వచ్చేస్తుందండి, మామూలుగా కాదు. అందుకే ఎక్కువ టైం వేసుకొని అది ఎక్కువగా వాడుతూ ఉంటాను, అంటే సౌండ్ ఎక్కువ వచ్చేస్తుందండి. అందుకు అది వచ్చేసి స్విచ్ అండి. వేసుకోవడం మీకు చూపెడతాను ఒకసారి చూడండి, ఊరు ఎంత ఊరు వస్తుందో చూసారా. అయ్యో అంటదండి ఒకేసారి. సరే అండి, కట్టేస్తున్నాను, మన సౌండ్ ఎక్కువైపోతుంది. అలాగ వచ్చి చూడండి, మంచం మీదనండి నీళ్ళు బాటిల్ పెట్టుకున్నాను. ఇక్కడ నీళ్ళు తెచ్చుకుని ఆడ పెట్టుకుంటాను అన్నమాట తాగడానికి. అలా వచ్చేసి మన తలగళ్ళు, రెండు తలగళ్ళు అయితే ఇచ్చారండి. చూడండి, కవర్లు అడిగాను మా మేడంకి, అప్పుడే సంవత్సరం అవుతుంది. కవర్లు అయితే తేలేదు. అలా వచ్చేసి మన బైబిల్ అది చూడండి. బెడ్ షీట్ కూడా లేదండి, ఓన్లీ రెండు రొగ్గులు ఇచ్చారు మనకి. ఇదో రొగ్గు అండి, ఇదో రొగ్గు. రొగ్గు చేసి ఆల్చుకుంటూ ఉంటాను అంతే అండి. బెడ్ షీట్ కూడా మనకి ఏమీ ఇవ్వలేదు. ఇయ్యండి నాది. అలా వచ్చేసి చూడండి ఫ్లవర్, అది మా మేడం వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుంచి తెచ్చుకున్నానండి. అంటే వాళ్ళు తీసేస్తున్నారు వద్దనేసి అది నేను తీసుకున్నాను. అలా వచ్చి చిలకడ దుంప వీడియో అయితే చేశాను నేను, మా మేడం వాళ్ళ అమ్మగారి ఇంటికాడ వేస్తానని. వాళ్ళ బాబాయ్ అయితే ఒప్పుకోలేదండి, ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. దాన్ని చూపెడతానండి అది ఏ విధంగా ఉందన్నది తీసి. చూడండి, అలాగే ఉంచానండి. మరి ఎక్కడ వేసి ప్లేస్ లేదు కదా, ఆకులు అయితే వచ్చింది చూసారా, పచ్చగా ఉంది. సరే అండి, బ్రతికినంత నా కాలం అలాగే బ్రతుకుతుంది. చూడండి బాగుంది కదా గ్రీన్ గానీ కింద వేసుకుంటే ఇప్పటికి మాదే భూమిలో పాతితే ఇప్పటికైతే మనకి దుంపలు కూడా వచ్చేదినేమో. చూడండి, ఇంచుమించు రంజాన్ నెలలు మనకి ఇలాగ అయింది, అలాగే బతుకుతుందండి. సరే అండి, అయితే ఇది వచ్చేసి అయితే మా మేడం ఇచ్చిందండి. ఇందులో పౌడర్ డబ్బాలు, సెంట్లు అవి, సెంట్లు అయితే నేను వాడేసాను. ఈ పర్స్ కూడా మా మేడం వాళ్ళే ఇచ్చారు. ఇదిగోండి, వచ్చినాక నాకు ఇవ్వడం అంటే ఈ పర్సు, ఆమెకు thank you. అలాగే వచ్చేసి ఇది ఇచ్చిందండి బాక్స్. ఇందులో వచ్చేసి సెంటు కాయలు అనమాట. సెంట్లు అయితే నేను వాడేసాను.
ఇక్కడ ఎక్కువ మనం సెంట్లతోనే ఉంటాం కదా. ఇవ్వండి క్రీమ్లు ఇవి ఏంటన్నది అయితే నేను అసలు యూజ్ చేయలేదు మనము. ఇవండి క్రీమ్లు ఏం రాయనండి, అంటే ఇంకా అలాగే ఉంచేస్తాను అనమాట. మనకి వాటితో పని లేదని. ఇలాగ వచ్చేసి ఇందులో ఏమన్నా కొంచెం నాకు ఇంకా పెట్టుకోవడానికి ప్లేస్ బల్లని ఇంకేం లేదండి. ఈ బుట్టలు అయితే కొన్ని కావాల్సినవి చేసుకుంటాం చూడండి. గోల్డ్ అని, గోల్డ్ రింగ్ అని, తలగొయ్యి, దారబండ్లు, వీక్షు ఇలాంటివి అండి ఇవి. సరే అండి, మీకు పైన అయితే అన్ని చూపించేసాను కదా. అలాగ వచ్చేసి మనం బీరువా చూద్దాం. బీరువాలు అంటూ ఏముండవండి, బ్యాగ్ అయితే పై ఇంకండి. అలాగ వచ్చేసి లాస్ట్లో నీళ్ళు బాటిల్ ఉంటుంది. ఇది అప్పుడప్పుడు ఇస్త్రీ చేసుకోవడానికి బోర్డు తెచ్చుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నా బ్యాగ్ అండి, ఇండియా బట్టలు అన్నీ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మన సెంటుకాయలు, స్ప్రేలు, అలాగే బాడీ క్రీమ్స్, షాంపూ, స్నానం సబ్బులు, వ్యాజ్లైన్, అలాగే క్రీమ్ అండి, బయటకు వెళ్ళినప్పుడు క్రీము. ఇదైతే కోన్ అండి. అలాగొచ్చేసి దూది పుల్లలు, ఇదంతా బాడీకి సంబంధించిన ఇవన్నీ అయ్యండి. చూసారా, ఇవైతే మనం సిగరెట్లు ఒకరు. అలాగొచ్చేసి ఇక్కడ యూనిఫామ్ అండి, ఇది లేడీస్ పర్సనల్ ఇవ్వండి. ఇంకా బెడ్షీట్లు అలాంటి మనకంట ఏమీ ఇవ్వలేదు. ఇది మన హ్యాండ్ బ్యాగ్ అండి, బయటికి వెళ్ళినప్పుడు పట్టుకుని వెళ్తాను హ్యాండ్ బ్యాగ్లో. అలా వచ్చేసి ఇవైతే కొన్ని బట్టలు ఏంటి అప్పుడప్పుడు కొన్నాయి అన్నీ బాక్సులు పెట్టి ఉంచాను అనమాట. ఇవండి, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. ఇస్త్రీ పెట్టండి, ఇస్త్రీ చేసుకుంటాను అనమాట. అదేంటి పేస్ట్ ఇవన్నీ ఇంకా పెట్టుకోవడానికి ప్లేస్ లేదండి. ఇంకంతా బీరువాలో ఇంకా అలా పెట్టుకుంటాను. ఏదేంటి ఏంటంటే చూసారా నా బాత్రూమ్ ఎంత పెద్ద బాత్రూమ్, కొంచెం సైజ్ పెద్దోళ్ళు వస్తే ఇంకా మళ్ళా రారమాట, ఇంకా అక్కడ ఉండిపోతారు. అదేంటి హీటర్ చిన్న స్మాల్ బాగా ఇచ్చారు నీళ్ళది. ఇదండి చిన్న సింక్ అండి, ఇందులో మొహం కడుక్కుంటాం అంటే నీళ్ళన్నీ కింద ఉంటాయన్నమాట. చిన్న సింక్. అలా వచ్చేసి మనం బాత్రూంలో వాడే చెప్పులు, ఇంకా మనీ బాత్రూమ్కి సంబంధించండి ఇవి. అలాగ వచ్చేసి బట్టలు పిండుకోవడానికి సర్పు, రెండు క్లోరెక్స్ బాత్రూమ్ కని తెచ్చాను. ఇవండి. ఇంకా ఇదైతే కొద్ది డౌన్ అండి, అప్పుడప్పుడు అయిపోయినప్పుడు కొద్ది కొద్దిగా తెచ్చుకుంటా ఉంటాను. షాంపూ ఇదేంటంటారు, దేనికి నేను కట్ చేస్తానంటారు? చూడండి మన బ్రష్, పేస్ట్ ఇవన్నీ. అలా వచ్చేసి ఇది స్నానం చేసినాకండి తల స్నానం ఒక ఐదు ఐదు మరి కోకోనట్ అనమాట, షాంపూ టైప్ రాసుకుని మళ్ళీ స్నానం చేయొచ్చు అనమాట. అదండి ఇది. ఇది మొన్న మేము జబలక్దర్ వెళ్ళాం కదా, అక్కడ భోజనానికి రెస్టారెంట్కి వెళ్తే అక్కడ పోసాను అది విడుతుంది మేము తెచ్చాను కానీ వెళ్ళలేదండి, ఇంకా అలా ఉంచేస్తాను అనమాట. ఇదండి దేనికి కట్ చేస్తాను అంటారు డియో. ఒక రోజైతే కుళాయిలో నీళ్ళు రాలేదండి. ఆ నీళ్ళు రాకపోతే ఇంకా నేను ఏం చేశానంటే శమలు కూడా పెట్టేస్తున్నాయండి. ఒక రోజైతే మనకి కుళాయి నీళ్ళు రాలేదండి. నీళ్ళు రాకపోతే ఇంకా నేను బయట నుండి తెచ్చుకున్నాను. ఈ బకెట్ పట్టుకుని వెళ్ళి నీళ్ళు పట్టుకుని తెచ్చుకున్నాను. తెచ్చుకున్నాక తర్వాత స్నానం చేయడానికి రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి డొక్కు లేదండి. అందుకనే డొక్కు లేకపోతే ఇంకేం చేయనప్పుడు డియో బాటిల్ ఉంది. ఈ డియో బాటిల్ ఏం చేశానంటే కట్ చేసుకుని డొక్కు కింద వాడుకున్నాను అనమాట. ఇది ఆ టైంలో నాకు చాలా ఉపయోగపడింది. అందుకే దీన్ని పడేతలేదు. ఎప్పుడైనా అలాంటి ఇబ్బంది వస్తే ఉపయోగపడుతుంది అనేసి ఇది అలాగే ఉంచుకున్నాను పడేయకుండా. చూసారా, ఏ వస్తువైనా ఉపయోగించుకునేలా ఉపయోగించుకోవాలని ప్రతి వస్తువు కూడా ఉపయోగపడతాయి మనకి. అవునంటారా కాదంటారా? సరే అండి, చెమటలు కూడా పెట్టేస్తున్నా. ఎండ అయితే మామూలుగా లేదండి. మన ఇంటి దగ్గర కూడా ఎండలు ఎలా ఉన్నాయి, ఇక్కడ అంతకు మించి డబుల్ ఉన్నాయండి ఇక్కడ. ఇదండి నా ప్రపంచం, నా చిన్న ప్రపంచం ఇది. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి. నా బాత్రూమ్ వచ్చేసేది ఇది, మీకైతే అన్ని చూపించాను. అలాగే వచ్చేసి మీకు నా సుబ్బయ్య చూపించలేదు కదా, ఎక్కడ పెట్టుకుంటాను ఇక్కడ చూపి సుబ్బయ్య అయితే. ఇంకా అంటే మనకు డొక్కుతో పని ఉండదు కదా, ఇంకా మనము సవర్త చేస్తాం కాబట్టి మనం ఇంకా నాకు డొక్కుతో పని ఉండదండి. అందుకు ఆ రోజు అలాగే ఇబ్బంది పడి ఇంకా అది కట్ చేశాను. మన కీస్ బాల్ కూడా పెట్టుకోవడానికి ఖాళీ లేదు, ఇక్కడ పెట్టుకుంటాను నేను కీస్ బాల్. చూడండి ఇంకా అన్నీ అయితే వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి నా రూమ్. ఎంతమందికి నచ్చిందండి? నచ్చిన వారందరూ కూడా నా స్మాల్ రూమ్ కోసం కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. అని ఉంచిపోతే ఇంక ఇలా ఉంటుందండి. అలా వచ్చేసి ఇదిగోండి కిటికీకి వెలుగు ఎక్కువ వచ్చేస్తుంది అనేసి అది ఆ డ్రెస్ తగిలించాను అనమాట. ఇంకేం క్లాత్ లేక డ్రెస్ తగిలించాను. అలా వచ్చేసి మూల చూడండి ఫ్లవర్స్. నాకు నా రూమ్ అయితే మీకు హోమ్ టూర్ చేస్తాను, చూపించాను. నా రూమ్ ఎలా ఉన్నది అన్నది అయితే మీరు కామెంట్ సెక్షన్లో కంపల్సరీ కామెంట్ చేయండి. చెమటలు అయితే నాకు కారిపోతుంది మామూలుగా లేదు. అలాగొచ్చేసి మీరు ఒకటైతే గమనించారా? ఒకటి కదా రెండు గమనించారేమో నేనైతే అనుకుంటున్నాను. మనకు ముఖ్యమైనది అయితే ఒకటి లేదండి. ఏంటన్నది చూసారా మీరు? అద్దం అయితే లేదండి. మన I రూమ్లో కానీ అలా వచ్చేసి బాత్రూంలో కానీ అద్దం అయితే లేదండి. అద్దం లేకుండానే నేను తలదూకుంటాను. అద్దం అయితే ఇవ్వలేదండి. అలా వచ్చేసి మనకి చిన్న టేబుల్ కూడా ఏమవ్వలేదు. అందుకే మంచినీళ్ళు కూడా మంచం మీద పెట్టుకుంటాను. ఇంకా ఓన్లీ ఇంట్లో మంచం బీరువా తప్ప మనకి ఎటువంటి సామాగ్రి అయితే ఏమవ్వలేదండి. సరే అండి, అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. అంతవరకు బాయ్ అండి.